Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, తాను విశ్వసించిన దేవుని ఎదుట అనగా మృతులను సజీవులనుగా చేయువాడును లేని వాటిని ఉన్నట్లుగా పిలిచివాడునైనా దేవుని ఎదుట అతడు మనకందరికీ తండ్రి అయి ఉన్నాడు. హల్లెలూయా. అబ్రహాము దేవుని ఎడల ఎలాంటి విశ్వాసాన్ని, ఎలాంటి నమ్మకాన్ని కలిగి ఉన్నాడంటే, ఎంతటి గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నాడంటే, మృతులను సజీవులుగా చేయగలిగినటువంటి వాడు, లేని దాన్ని ఉన్నట్లుగా పిలవగలిగినటువంటి శక్తిమంతుడని అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచాడండి. హల్లెలూయా. నాడు ఎంతోమంది దేవుని ఎడల మనం విశ్వాసం ఉంచుతున్నాం, నమ్మకం ఉంచుతున్నాం. కానీ అంతా బాగున్నప్పుడు మేము నమ్మకం ఉంచుతున్నాం అంటున్నాం. కానీ పరిస్థితులు బాగోలేనప్పుడే, పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడే మనం ఎలాంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉంటున్నాం. అబ్రహాం అయితే మరి సంతానాన్ని ఇస్తానన్నాడు ప్రభు. అయితే ఎన్నో సంవత్సరాలు గతించిపోతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా శారా గర్భం మృతతుల్యం అయిపోయిందంట. అయినప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసాన్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదండి. ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడంటే, మృతుల్ని సహితం సజీవులుగా చేయగలిగినటువంటి శక్తిమంతుడు, శక్తి కలిగినటువంటి ఆయన అని ఆయన యందు విశ్వాసం ఉంచాడు. కాబట్టే శారా మృతతుల్యమైనటువంటి గర్భంతో ఉన్నప్పటికీ కూడా, ఆమె యొక్క గర్భం మరి ఉడికిపోయినప్పటికీ కూడా, అబ్రహాము వృద్ధాప్యంలోకి వెళ్ళినప్పటికీ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచాడు. అందుకోసమే ఆయనకి ఎలాంటి వాగ్దానాన్ని ఇచ్చాడంటే, అనేక జనములకు తండ్రి వగుతావు అనేటువంటి వాగ్దానాన్ని ప్రభు అబ్రహాముకి ఇచ్చాడండి. ఇచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని బట్టి ఖచ్చితంగా ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచాడు. చూడండి, ఇక్కడ చదువుకున్నట్లయితే, నీ సంతానము ఇలాగూ ఉండునని చెప్పిన దానిని బట్టి తన అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. హల్లెలూయా. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము నిరీక్షణ కలిగి దేవుని నమ్మెను. అవిశ్వాసము వల్ల దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
దేవుని మహింపరిచి ఆ వాగ్దానం యందు అవిశ్వాసం ఉంచక విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నమ్మి విశ్వాసం ఉంచి ఆ విశ్వాసము వలన ఏదైతే నమ్మాడో దాన్ని పొందుకున్నాడు అని రాయబడి ఉందండి. హల్లెలూయా. కాబట్టి ఈనాడు మన జీవితాల్లో ఎన్నో వాగ్దానాలు ప్రభువు మనకు చేస్తూ ఉన్నాడు. దేవుని మందిరానికి మనం వెళ్ళినప్పుడల్లా కూడా మనతో ఏదో ఒక విషయాలు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఎవరైతే ఆశతో ఆయన వైపు చూస్తూ ఉంటారో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు, ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉంటాడండి. అయితే ఆ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేర్చగలిగినటువంటి సమర్థుడని ఎక్కడా కూడా అవిశ్వాసం ఉంచక విశ్వాసంతో మనం ముందుకు సాగుతూ దేవుని మహిమపరిచే వారంగా ఉండాలి. మహిమపరుస్తున్నామా ప్రభువుని? ఏది ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఆయన విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మన బిడ్డలు నడక తెలిసిన తర్వాత తల్లిదండ్రులైనటువంటి వారు ఏం చేస్తుంటారంటే విడిచిపెట్టేస్తూ ఉంటారండి. విడిచిపెట్టినప్పటికీ కూడా అక్కడ ఏదైనా ఎత్తు పల్లాలు వచ్చినప్పుడు, ఏదైనా రాళ్ళు తగులుతూ ఉంటే ఆ సమయంలో ఏం చేస్తూ ఉంటారంటే వారిని చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటారు. ఎంత మాత్రం కూడా వాళ్ళు విడిచిపెట్టరండి. నడక వచ్చేసింది కదా నా బిడ్డలకి అని ఇంకా వారిని అశ్రద్ధతో ఉండరు. ఎందుకోసమంటే తల్లిదండ్రుల ప్రేమ బిడ్డల ఎడల అంత గొప్పగా ఉంటుంది. వారు ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఇంకా వారు చెయ్యి అందించేవారుగానే ఉంటారు. తండ్రి అయినటువంటి దేవుడు ఇంకా మనల్ని ఆ కృంగిన సమయంలో, బలహీన సమయంలో ఇంకా మన దగ్గరకు వచ్చి మనల్ని చేయి పట్టుకొని నడిపించే వ్యక్తిగా ఉన్నాడు. మనల్ని చేయి పట్టుకొని బలపరిచి ఆ వాగ్దాన ఫలాల్ని పొందుకోవడానికి ఆయన కృప చూపించే వ్యక్తిగా ఉన్నాడండి. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అబ్రహాము ఎలాగా అవిశ్వాసంతో ఉండకుండా విశ్వాసంతో దేవుని యందు నమ్మకం ఉంచాడో అలాగే మనం విశ్వాసంతో దేవుని యందు నమ్మకం ఉంచి వాగ్దాన ఫలాల్ని పొందుకోవాలండి. కొంతమంది జీవితాల్లో వాగ్దానాల నెరవేర్పు వెంటనే చూస్తాం, కొంతమంది జీవితాల్లో ఆలస్యమైపోతూ ఉంటుంది. అది ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, బిడ్డల వివాహ విషయాల్లో కావచ్చు, బలహీనతల విషయాల్లో కావచ్చు. ఏమైనప్పటికీ కూడా వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు నమ్మదగిన దేవుడు అని మనం ఆ వాగ్దానాన్ని నమ్మకం ఉంచాలండి. ఒక ఆమె అంటుంది కదా, నా తల్లి విషయంలో దేవుడు వాగ్దానం చేశాడు, సంపూర్ణంగా ఆమెను మార్చుకుంటాను, సంపూర్ణంగా ఆమెను మార్చుకొని నేను ఆమెను ముద్దు బిడ్డగా చేసుకుని నేను పిలుచుకుంటాను వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారంగానే ఇరవై సంవత్సరాలకు ఆ వాగ్దానం నెరవేర్పు జరిగిందని ఆమె సాక్ష్యం ఇస్తూ ఉందండి. ఇలాగే ఎంతోమంది జీవితాల్లో ఎన్నో వాగ్దానాలు. అయితే వాగ్దానం ఇచ్చినటువంటి ఆయన మాత్రం విడిచిపెట్టడు. ఆ వాగ్దానం నెరవేర్పు మన జీవితాల్లో జరిగిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీ దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చేత పట్టుకొని విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయాలండి. ఈ సంవత్సరం ఇచ్చాడు వాగ్దానం, ఆ వాగ్దానాన్ని నేను చూడలేదు అని అక్కడితో విడిచిపెట్టకూడదు. కానీ ఆ వాగ్దాన ఫలం మనం ఎప్పటికైనా చూస్తామని విశ్వాసం ఉంచాలండి. ఒక తల్లి అయితే ఆశ్చర్యకరంగా తనకి ఎన్నో సంవత్సరాల సంతానం లేదు. ఆ యొక్క నూతన సంవత్సరంలో వాగ్దానం వచ్చింది కదా, నిన్ను సంతానం కలిగినటువంటి బిడ్డగా చేస్తానని ఆమెకి వాగ్దానం వచ్చిందండి. అయితే తన ఊహకి ఎలాగా అనిపించిందంటే, అసలు సంతానం నాకెందుకు కలుగుతారు, ఎన్నో సంవత్సరాలు అయిపోయినా మేము పెద్దవారం అయిపోయాం, నాకెందుకు సంతానం కలిగిద్దని ఆ మాట ఎందుకు సందేహం పడ్డారేమో అని దేవుడు మాత్రం ఖచ్చితంగా ఆ సంవత్సరంలో ఒక బిడ్డనిచ్చి వారికి తల్లిదండ్రులుగా చేశాడండి. ఇలాగే ఎన్నో విషయాల్లో ఎంతోమంది జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు జరిగించబడినాయి. అయితే ఈ మాటలు వింటున్నటువంటి నీవు సందేహపడక విశ్వాసంతో దేవుని పాద సన్నిధానంలో ఆ వాగ్దాన నెరవేర్పు కొరకు కనిపెట్టుకొని ప్రార్థన చేసేవారిగా ఉండాలి. కానీ అవిశ్వాసంతో, ఆందోళనతో, దిగులుతో, చింతతో మాత్రం మనం ఉండకూడదని ప్రభు సెలవిస్తూ ఉన్నాడండి. అందుకోసమే ఎవరైనా కూడా గొప్ప విశ్వాసాన్ని కనపరుస్తూ ఉంటే వారిని ఎవరితో పోలుస్తూ ఉన్నాడంటే, అబ్రహాము కుమార్తెవి నువ్వు, అబ్రహాము కుమారుడు అని అబ్రహాము యొక్క సంతానంతో, అబ్రహాము యొక్క బిడ్డలతో ఆయన పోలుస్తూ ఉన్నాడు. ఎందుకోసం అంటే మొట్టమొదటిగా ఇంత గొప్ప విశ్వాసాన్ని ఆయన అబ్రహాములను చూశాడు కాబట్టి, ఇంకా ఎవరైతే ఆయన బిడ్డలైనటువంటి వారు అంతటి విశ్వాసాన్ని కనపరుస్తూ ఉంటే, నిరీక్షణకి ఆధారం లేనప్పుడు, లేకపోతే ఇంకా వీళ్ళు ఇంకా నిరీక్షణ ఉంచలేరు అనేటువంటి సందర్భాల్లో కూడా నిరీక్షణ ఉంచారు అంటే కనుక ఆయన ఏమని పిలుస్తున్నాడంటే అబ్రహాము యొక్క బిడ్డలు, అబ్రహాము యొక్క కుమార్తె, అబ్రహాము యొక్క కుమారుడు అని ఆయన పిలుస్తూ ఉన్నాడండి. కాబట్టి అంతటి గొప్ప విశ్వాసాన్ని మనం ఉంచడం దేవునికి ఎంత సంతోషమో కదా. ఎక్కడా కూడా అవిశ్వాసంతో ఉండకుండా, నాకు ఈ సంవత్సరం ఇచ్చాడు వాగ్దానాలు, ఆ వాగ్దానాలు నేను నెరవేర్పు నేను చూడలేదు అని అవిశ్వాసంతో ఎవరు ఉండమాకండి. ఈ సంవత్సరమైనా కూడా ఎప్పుడు ఏ సమయంలో ఆయన నిర్ణయించాడో ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మాత్రం మన పట్ల నెరవేరుస్తాడు. నెరవేర్చడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అంతటి విశ్వాసం ఉంచాడా కదా. అబ్రహాం ఒక మాటలో చెప్తూ ఉన్నాడు, మృతుల్ని సహితం సజీవులుగా చేయగలడని, లేని దాన్ని ఉన్నట్లుగా పిలవగలడని ఆయన అబ్రహాం విశ్వాసం ఉంచాడంట. మనం ఎలాంటి విశ్వాసాన్ని ఉంచుతున్నాం? చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న బలహీనతల విషయాల్లోనే నమ్మకం ఉంచు ఉంచలేకపోతున్నామేమో కదా. కానీ అబ్రహాం అయితే మృతులను సహితం సజీవులుగా చేయగలిగిన దేవుడు అని ఆయన విశ్వాసం ఉంచుతున్నాడు. అంత విశ్వాసాన్ని మనం కూడా కనపరిచి దేవుని కృపకి మనం పాత్రులమవుదామండి. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం ప్రభా. అయ్యా, ఇదిగో అబ్రహాము ఎంతటి విశ్వాసాన్ని కనపరిచారో మీరు తెలియజేస్తున్నారు తండ్రి. నిరీక్షణకి ఆధారం లేనప్పుడు ఎంత గొప్ప కార్యాన్ని చూడగలిగాడంటే, ఎందుకోసమంటే మృతతుల్యమైనటువంటి వారిని కూడా సజీవులుగా చేయగలిగిన వాడు అని, లేని దాన్ని ఉన్నట్లుగా చేయగల సమర్థుడని విశ్వాసం ఉంచాడు కాబట్టి అంత గొప్ప కార్యాన్ని చూచాడు. కాబట్టి మా అందరి హృదయాల్లో కూడా అంత గొప్ప విశ్వాసాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, ఎక్కడ నిరాశపడక అవిశ్వాసంతో ఉండకుండా విశ్వాసంతో ఉండి వాగ్దాన ఫలాలు మేమందరం పొందుకోవడానికి మా అందరి పట్ల కృప చూపమని ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డల్ని కూడా దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి జీవితాల్లో వాగ్దాన నెరవేర్పు చూచినట్లుగా మీరు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.